కనిపిస్తున్న ఎలక్ట్రికల్ పవర్ డ్రమ్స్ ఏవైతే ఉన్నాయో ఇవి వచ్చేసి మధ్యప్రదేశ్లోని సత్నా అనే సిటీ దగ్గర నుండి అయితే వచ్చినాయి. ఒక్కొక్క డ్రమ్ ఎంత సైజులో ఉన్నాయో కూడా మీరు చూడొచ్చు. ఈ డ్రమ్స్ లో ఏంటంటే హై టెన్షన్ వైర్ లైన్స్ అయితే ఉంటాయి. అవన్నీ ప్రెసెంట్ అండర్ గ్రౌండ్ చేయడం కోసం ఇలాంటి అన్ని తీసుకొచ్చి అయితే పెట్టారు. ఇవన్నీ అన్లోడ్ అయిపోయినాయి. ఇంకా అన్లోడ్ అవ్వకుండా ప్రెసెంట్ పెద్ద పెద్ద ట్రక్కుల్లో ఇంకా చాలా వరకు ఇంకా వస్తూనే ఉన్నాయి. ఇంకా కొన్ని వందల సంఖ్యలో ఇలాంటి పవర్ డ్రమ్స్ అయితే వస్తాయని అయితే అంటున్నారు. ఇవన్నీ ఒక చోట అయితే పెడుతున్నారు. అవంతా మీరు చూడొచ్చు ఇలా ఎలా ఉన్నాయో. Amaravati రాజధాని ప్రాంతంలో ఏంటంటే అన్ని అండర్ గ్రౌండ్ లోనే ఉంటాయి. Underground cable lines, underground power power lines, underground drainage system కానీ, under ground reuse water lines కానీ అవన్నీ అండర్ గ్రౌండ్ లోనే ఉంటాయి. అవన్నీ అండర్ గ్రౌండ్ లతో పాటు ఈ హై టెన్షన్ వైర్స్ ఏవైతే ఉన్నాయో పైన పెద్ద పెద్ద హై టెన్షన్ స్తంభాలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించిన వైర్స్ అన్ని అండర్ గ్రౌండ్ లోకి అయితే రావడం కోసం ఇవన్నీ పెట్టారు. ఇక్కడ మీ ట్రక్కుల్లో కూడా చూడండి, ఒక ట్రక్కు భారీ ట్రక్కులో రెండు వరకే పట్ పట్టిని, అంటే అంత పెద్ద సైజులో అయితే ఇవి ఉన్నాయి. మధ్యప్రదేశ్ రాష్ట్రం దగ్గర నుండి అయితే ఇవన్నీ తరలి వస్తున్నాయి ఇక్కడికి Amaravati రాజధాని ప్రాంతంలో. ప్రెసెంట్ బిఎస్ఆర్ అనే కంపెనీ వాళ్ళు వీటిని అన్నింటినైతే తీసుకొచ్చి ఒక చోట అయితే పెడుతున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు అన్లోడ్ అవడానికి ఎన్ని ట్రక్కులు రెడీగా ఉన్నాయో. ప్రెసెంట్ ఈ అన్లోడ్ ప్రాసెస్ వచ్చేసి తుళ్ళూరు విలేజ్ బ్యాక్ సైడ్ లో అయితే జరుగుతుంది. అంటే ఈ సిక్స్ రోడ్డు పక్కనే అన్లోడ్ ప్రాసెస్ అయితే జరుగుతుంది. రోజుకు ఒక నాలుగు ట్రక్కులు, ఐదు ట్రక్కులు, ఆరు ట్రక్కులు అలా కంటిన్యూస్ గా వస్తా ఉన్నాయి. చాలా వరకు ట్రక్కుల్లో అన్లోడ్ చేసి అయితే రిటర్న్ పంపించేస్తున్నారు. అలాగే కొన్ని ట్రక్కులు అయితే డైలీ వస్తానే ఉంటున్నాయి. ఇంకా కొన్ని వందలాది ఈ ఎలక్ట్రికల్ పవర్ డ్రమ్స్ అయితే వస్తాయి.